రెండు వేల ఇరవై ఐదు నుంచి బ్యాంకుల్లో లోన్లు ఎవరైనా తీసుకోవాలనుకుంటే మాత్రం ఈ రూల్స్ అనేవి తప్పనిసరిగా పాటించాల్సి ఉంటుంది. So personal loan, gold loan, business loan, ఏదైనా లోన్ కానీ మీరు బ్యాంకుల నుంచి అయితే తీసుకుంటున్నట్లయితే తప్పనిసరిగా ఈ రూల్స్ అనేవి తెలుసుకోవాలన్నమాట. సో ఈ రూల్స్ అనేవి తెలుసుకోకపోతే కొంతమేరకు మీరు నష్టం అనేది కలిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. సో ఈ బ్యాంకుల్లో ముఖ్యంగా మనకి ఎటువంటి సర్వీసెస్ ఉంటాయి, లోన్ తీసుకోవాలంటే ఎటువంటి కండిషన్స్ని ఫాలో అవ్వాలి, ఇవన్నీ కూడా ఎప్పుడైతే మనం చూద్దాం. సో ముందుగా గోల్డ్ లోన్. సో చాలామంది అయితే పెట్టుబడి పెట్టాలన్నా లేదా ఏదైనా కానీ అవసరాలకు ఉపయోగపడుతుంది అనుకున్నా గోల్డ్ అనేది ఎక్కువగా ప్రాముఖ్యత అయితే ఇస్తూ ఉంటారు, మరి ముఖ్యంగా ఆడవాళ్ళు అయితే. సో మనం బంగారం లోన్లో పెట్టాలనుకుంటున్నప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. రీసెంట్గా మనకి సెప్టెంబర్ నెలలో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈ గోల్డ్ లోన్ ఇస్తున్న కంపెనీలపై ఒక కన్నెర్ర అయితే చేసింది. సో సెప్టెంబర్ ముప్పై తేదీన ఒక నోటిఫికేషన్ కూడా విడుదల చేసింది. కొన్ని గోల్డ్ లోన్ సంస్థలు మనకి బంగారు ఆభరణాలపై లోన్స్ అనేవి మంజూరు చేస్తూ ఉన్నాయి. వాటిలో అవకతవకలు జరిగినట్లు తెలిపింది. ముఖ్యంగా మదింపు కానీ, మానిటరింగ్ కానీ, వేలం ప్రక్రియ కానీ, లో టు వాల్యూ కానీ, రిస్క్ వెయిట్ అప్లికేషన్ కానీ ఇటువంటి గణనీయమైన లోపాలు గుర్తించినట్లు పేర్కొనింది ఆర్బీఐ. దీంతో వీటన్నింటిని కూడా మూడు నెలలు చదువుకోవాలని ఆయా సంస్థలకైతే ఆదేశాలు జారీ చేసింది. అయితే బంగారు రుణాలు తీసుకునేవారు మాత్రం కొన్ని అంశాలైతే జాగ్రత్తగా గమనించాలి. ఆర్బీఐ ఆమోదించిన రుణదాతల దగ్గర నుంచే తీసుకోండి. వడ్డీ రేట్లు, ఛార్జీలను అయితే గమనించాలి. దాని ద్వారా మీకు వీలుగా ఉండే రుణదాత అంటే ఏ బ్యాంక్ అయితే మీకు వీలుగా ఉంటుందో అక్కడి నుంచి అయితే తీసుకోవచ్చు. బ్యాంకులు, ఎన్ఎఫ్బిసిలు మరియు ఫిన్టెక్ రుణదాతలు ప్రకటించిన ఆఫర్లపై జాగ్రత్తగా ఉండాలని పేర్కొనింది. వాటి వెనుక కొన్ని కఠినమైన నిబంధనలు కూడా ఉండే అవకాశం ఉన్నట్లు పేర్కొనింది. ముఖ్యంగా గోల్డ్ లోన్ విషయంలో వడ్డీ రేట్లు, ఛార్జీలు, ఈఎంఐల విషయంలో తేడాలు ఉంటే ఎక్కువ అవకాశం కనిపిస్తాయని, కాబట్టి లోన్ తీసుకునే సమయంలోనే లోనుకి సంబంధించి అవగాహన అనేది తెచ్చుకోండి. నిబంధనలు పూర్తిగా తెలుసుకున్న తర్వాతనే లోన్ అనేది తీసుకోవాలని అధికారులు అయితే సంబంధిత శాఖ నుంచి చెప్తూ ఉన్నారనమాట. ఇక కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు సరికొత్త పథకాలను తీసుకొస్తూ ప్రజలనైతే సంతోషపరుస్తూ ఉండడం చూస్తూనే ఉన్నాం. అయితే సామాజిక ఆర్థిక భద్రతా పథకాలను కూడా అమలు చేస్తూ ఉంటుంది. అందులో ఒకటే ఈ కిసాన్ క్రెడిట్ కార్డ్ స్కీమ్ అనమాట. ఈ పథకం ద్వారా ఎలాంటి గ్యారంటీ చూపకుండానే మూడు లక్షల వరకు లోన్ అనేది తీసుకోవచ్చు. వడ్డీ కేవలం నాలుగు శాతం మాత్రమే. అయితే ఈ కిసాన్ క్రెడిట్ కార్డ్ అనేది రైతులకు మాత్రమే ఇస్తూ ఉంటారు. వ్యవసాయంలోని వివిధ దశల్లో రైతులకు ఆర్థిక అవసరాలు తీర్చేందుకు ఈ పథకాన్ని అయితే తీసుకొచ్చి ప్రారంభించింది కేంద్ర ప్రభుత్వం. ఎటువంటి తనఖా అవసరం లేకుండా ఈ లోన్ అయితే ఇస్తారు. ఎలాంటి ఆస్తి పత్రాలు కూడా ఇవ్వాల్సిన పని లేదు. బ్యాంకు నుండి డైరెక్ట్గా లోన్ అనేది మీ అకౌంట్లోనే పడుతుంది. అయితే రైతులు మాత్రమే ఈ రుణాలు ఇవ్వడం గమనార్హం.
ఇతర అవసరమైన పత్రాలు ఏవైతే ఉంటాయో, ముఖ్యంగా వ్యవసాయ పొలానికి సంబంధించి పట్టాదారు పాస్బుక్ మరియు అవసరమైన పత్రాలు తీసుకెళ్ళాలి. దాంట్లో ఆధార్ కార్డ్, అడ్రస్ ప్రూఫ్ వంటివి కూడా చూపించాల్సి ఉంటుంది. సింగిల్ విండో విధానం ద్వారా అవసరమైన వారి రైతులందరికీ కూడా ఈ సదుపాయాన్ని అయితే ఇవ్వడం జరుగుతుంది. సో డాక్యుమెంటు ప్రాసెషన్, విచారణ ఛార్జీలు ఏవి కూడా పూర్తి అన్ని మాఫీ చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. సో ఇప్పటికే చూస్తే దేశవ్యాప్తంగా ఒకటి పాయింట్ రెండు రెండు కోట్ల కేసీసీ కార్డ్స్ అనేవి శాంక్షన్ చేసినట్లు, వాళ్ళందరికీ కూడా క్రెడిట్ లిమిట్ అనేది ఒక లక్ష రెండు కోట్ల అరవై ఐదు వేలకు పైగా మనకి శాంక్షన్ చేసినట్లు పేర్కొన్నారనమాట. రూరల్ ఎకానమీని డెవలప్ చేసేదానికి ఇవ్వడం జరుగుతుందని కూడా చెప్పడం జరుగుతుంది. సో ఈ క్రెడిట్ కార్డులో రెండు లక్షల వరకు లిమిట్ అయితే ఉంటుంది. మీరు ఎప్పుడైనా కానీ ఏ విధంగా కానీ ఆత్మనిర్భర్ భారత్ యోజన ప్యాకేజ్ కింద ఈ లోన్ అనేది తీసుకోవచ్చు అంటూ కేంద్ర ప్రభుత్వం అయితే పేర్కొనింది. చెప్పాను కదా, కేంద్ర ప్రభుత్వం ఇదైతే తీసుకొచ్చింది కాబట్టి దీంట్లో వడ్డీ కూడా తక్కువే. ఎవరైనా దరఖాస్తు చేసుకోవాలనుకుంటే మీ దగ్గరలో ఉండే వ్యవసాయ అధికారులు అయితే అడిగి ఈ కిసాన్ క్రెడిట్ కార్డు కోసం అయితే అప్లై చేసుకోవచ్చు. లేదా బ్యాంకుల దగ్గరికి వెళ్ళినా కానీ మీకు అప్లై చేయడం జరుగుతుంది. కొంతమంది మొబైల్ ద్వారానే లోన్స్ అనేవి తీసుకుంటూ ఉంటారు. ప్రస్తుతం అనుమతి లేని ఎన్నో లోన్ యాప్లు అయితే సామాన్యుల ప్రాణాలు అయితే తీస్తున్నాయి. ముందు లోన్లు ఇచ్చేటప్పుడు తీయగా మాట్లాడి కట్టేటప్పుడు మాత్రం కట్టకపోతే నరకం చూపిస్తూ దారుణాలకు పాల్పడుతున్నాయి. లోన్ యాప్ వేధింపుల కారణంగా ఇప్పటికే ఎంతోమంది మనకి పైకి పోయినవనే చూసుంటాం. ఇప్పుడు దీన్నైతే కఠినతరం చేసేందుకు కేంద్ర ప్రభుత్వం ఒక కొత్త చట్టాన్ని అయితే తీసుకురాబోతోంది. చట్టబద్ధమైన సంస్థ ద్వారా కాకుండా భౌతికంగా లేదా ఆన్లైన్లో అప్పు ఇచ్చేవారికి పదేళ్ల వరకు జైలు శిక్ష, కోటి రూపాయల వరకు జరిమానా విధించేగా ముసాయిదాను ప్రభుత్వం రూపొందించింది. ఇది అమలైతే మాత్రం బంధువులకు ఇచ్చే రుణాలు మినహా వడ్డీ వ్యాపారులు లోన్ యాప్లు అప్పులు ఇవ్వడం ఇకపై కుదరదనమాట. ఇటీవల లోన్ యాప్ల వేధింపులతో వేలాది మంది ప్రాణాలు కోల్పోతుండడం గమనార్హం. ప్రభుత్వం ఇదైతే గమనించి చర్యలు చేపట్టేందుకు సిద్ధమైంది. లైసెన్స్ లేకుండా ఆన్లైన్లో లోన్స్ ఇచ్చే యాప్లు, బయట వడ్డీలకు ఇచ్చే వ్యాపారులకు పదేళ్లు జైలు శిక్ష, కోటి రూపాయలు విధించే విధంగా సిద్ధమవుతుంది. ఇది కనుక అమల్లోకి వస్తే లోన్ యాప్లతో పాటు వడ్డీ వ్యాపారుల ఆగడాలు అడ్డుకడినట్లే. లోన్ యాప్ల ద్వారా వచ్చే లోన్లను నిషేధించడం, అలాగే ఈ నిబంధనలు ఉల్లంఘించిన వారికి కోటి రూపాయలు జరిమానా విధించడం జరుగుతుందని కూడా ఈ చట్టం అయితే పేర్కొంటుంది. వచ్చే ఏడాది నుంచి ప్రజల అభిప్రాయాల నిమిత్తం ఆర్థిక మంత్రిత్వ శాఖ అన్రెగ్యులేటెడ్ లెండింగ్ యాక్టివిటీస్ డ్రాఫ్ట్ బిల్లును అయితే నిషేధిస్తూ ముసాయిదా బిల్లును అయితే రిలీజ్ చేసింది. Banning of unregulated lending activity బీయూఎల్ఏని పిలువబడే ప్రతిపాదన చట్టం రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనుమతి లేకుండా పబ్లిక్ లెండింగ్లో పాల్గొనకుండా అనధికారిక వ్యక్తులు సంస్థను నిషేధించడం లక్ష్యంగా పెట్టుకుని ఉంది. సో ఇక్కడ నుంచి ప్రైవేటు మీరు ఏదైనా లోన్స్ తీసుకోవాలనుకుంటే మాత్రం, ఎటువంటి యాప్స్ నుంచైనా తీసుకోవాలనుకుంటే మాత్రం కొంచెం జాగ్రత్త అయితే వహించండి. సో మనకి ప్రభుత్వ ఆదేశాలకు అనుగుణంగా ఇదైతే ఉంటుంది. ఇక తనకంటూ తన కుటుంబానికి ఒక సొంత ఇల్లు ఉండాలని కోరుకునే వ్యక్తి ఈ ప్రపంచంలో ఎవడైనా ఉండడు.
ఇల్లు అంటే నాలుగు గోడలు పైకప్పు మాత్రమే కాదు, అది ఒక కుటుంబం మొత్తానికి ఆర్థికంగా మానసికంగా భరోసానైతే ఇస్తూ ఉంటుంది. సో చాలా రకాల టెన్షన్లు కూడా దూరం చేస్తూ ఉంటుంది. అయితే సొంత ఇల్లు కొనే స్తోమత మన దేశంలోని మెజార్టీ పీపుల్స్కి అయితే లేదు. వీళ్ళు చాలామంది సొంత ఇంటి కలను నెరవేర్చుకునేందుకు హోమ్ లోన్స్ అనేవి తీసుకుంటూ ఉంటారు. హోమ్ లోన్ పొందడం అంత సులభమే కాదు. పేపర్ వర్క్ చాలా తలనొప్పి అయితే ఉంటుంది. ఆస్తి పత్రాలను రుణం ఇచ్చే బ్యాంకు లేదా ఆర్థిక సంస్థ దగ్గర మార్టిగేజ్లో పెట్టాలి. లోన్ మొత్తం తిరిగిస్తే గానీ తిరిగి పత్రాలు అనేవి ఇంటి యజమానికి చేతికి చేరవు. ఇక పెద్ద బంగ్లా లేదా విశాలవంతమైన ప్లాట్ అవసరం లేదు, సాధారణ ఇల్లు ఉన్నా చాలు అని అనుకుంటే మాత్రం ఇప్పుడు ఈ వీడియో మీకోసమే. దిగువ మధ్యతరగతి ఆయా వర్గాల ప్రజలను దృష్టిలో పెట్టుకొని మనకి కేంద్ర ప్రభుత్వం ఒక స్కీమ్ని అయితే తీసుకొస్తున్నారు. హౌసింగ్ లోన్ స్కీమ్ ప్రత్యేకత అనేది ఒకటి ఉంది. మనకి ఎకనామిక్ టైమ్స్ రిపోర్ట్ ప్రకారం ప్రజలు తీసుకునే ఇరవై లక్షల రూపాయల వరకు హౌసింగ్ లోన్లో కొత్త పథకం కింద కొంత మొత్తానికి భారత ప్రభుత్వమే గ్యారంటీ అయితే ఉండబోతూ ఉంది. దీనికోసం ప్రజలు ఎలాంటి తనఖా అయితే పెట్టాల్సిన పని లేదు. ఇంటి ఆస్తి పేపర్ను బ్యాంకు లేదా ఆర్థిక సంస్థల దగ్గర పెట్టాల్సిన అవసరమే లేదనమాట. రుణ ఆమోదం మొత్తం డిజిటల్ లావాదేవీల రూపంలోనే జరుగుతుంది. సో జీరో కొలాటరల్ హౌసింగ్ లోన్ను దృష్టిలో పెట్టుకుని రూపొందించే పథకంలో పేపర్ వర్క్ కూడా గణనీయంగా తగ్గుతుంది. థర్డ్ పార్టీ హామీ కూడా అవసరం లేదు. ముప్పై సంవత్సరాల వరకు రుణం అనేది తీసుకుని మీరు చెల్లించేదానికైతే క్రెడిట్ ఉంటుందన్నమాట. క్రెడిట్ గ్యారంటీ ఫండ్ తీసుకోబోతోంది. సో తక్కువ వర్గాల ఆదాయ వర్గాలకు సంబంధించి డిజైన్ చేసిన ఈ కొత్త హౌసింగ్ లోన్ పేరును క్రెడిట్ రిస్క్ గ్యారంటీ ఫండ్ అని పెట్టే అవకాశం కూడా కనిపిస్తుంది. దీన్ని త్వరలోనే కేంద్ర ప్రభుత్వం తీసుకురాబోతున్నట్లు నిపుణులైతే అభిప్రాయపడుతున్నారు. ఈ పథకం ద్వారా మనకి ప్రధానమంత్రి ఆవాస్ యోజన కంటే సులభమైన నిబంధనలతో రుణం అనేది వస్తుంది. సో ఇప్పటి వరకు మనం లోన్ తీసుకోవడం దగ్గరే ఉన్నాం. ఇప్పుడు లోన్ రికవరీకి సంబంధించి ఒక కొత్త విషయాన్ని అయితే తెలుసుకుందాం. ముందుగా దీనికి లోన్ రికవరీపై హైకోర్టులో ఒక చిన్న విషయం అయితే జరిగింది. ఇది కేరళలో జరిగిందనమాట. తీసుకున్న రుణం చెల్లించిన వారి ఫోటోలను బ్యాంకులు బహిర్గతం చేయకూడదు అంటూ కేరళ హైకోర్టు అయితే తీర్పునైతే చెప్పింది. రుణాలను తిరిగి చెల్లించిన వారిని బలవంతం చేసేందుకు డిఫాల్ట్ చేసిన రుణగ్రహీతల ఫోటోల వివరాలను ఒక బ్యాంకు ప్రచురించరాదని కేరళ హైకోర్టు అయితే పేర్కొనింది. ఇలాంటి చర్యలు వ్యక్తి గౌరవంగా ప్రతిష్టతో జీవించే హక్కును హరించినట్టని హైకోర్టు ధర్మాసనం పేర్కొనింది. రుణగ్రహీతలు తమ ప్రతిష్టతను గోప్యతను దెబ్బతీస్తారని బెదిరించడం ద్వారా రుణాలు తిరిగి చెల్లించగలమని బలవంతం చేయలేరన్నమాట. రుణగ్రహీతలను గౌరవంగా మరియు ప్రతిష్టతో జీవించడానికి రుణగ్రహీతల యొక్క ఫోటోలను ఇతర వివరాలను ప్రచురించడం లేదా ప్రదర్శించడం అనేది రుణగ్రహీతల హక్కుపై దాడి చేస్తున్నట్లు కేరళ హైకోర్టు అయితే మండిపడింది. సో ఎవరైనా కానీ లోన్ తీసుకున్నప్పుడు మాత్రం తీర్చేటప్పుడు కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలని కూడా చెప్తున్నారు. ఇక కొన్ని పరిస్థితుల కారణంగా ఈఎంఐ చెల్లించలేకపోతున్నామని గడువు ఇవ్వాలని కోరినా కొంతమంది అయితే పట్టించుకోరు. ఈ నేపథ్యంలో కొందరు దాడికి కూడా దిగే అవకాశాలు అయితే ఉంటాయి. సో గతంలో కొందరు ఇలా దాడి చేయడం వల్ల చాలామంది గాయాలు పాలయ్యారు కూడా. ఇలాంటి వారిపై కేంద్ర ప్రభుత్వం ఆర్బీఐ అయితే ఒక సంచలనాత్మక నిర్ణయం అయితే తీసుకుంది. అలా చేసిన వారు ఎవరైనా ఉన్నట్లయితే మాత్రం వాళ్ళు నేరుగా బ్యాంకు కానీ లేదా ఆర్బీఐకి కానీ కంప్లైంట్ చేసినట్లయితే వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకునే విధంగా ఆ బ్యాంకును కూడా క్లోజ్ చేసే విధంగా అయితే చర్యలు తీసుకుంటామని పేర్కొంటుంది. హెచ్డిఎఫ్సి బ్యాంకు నుంచి రుణం తీసుకున్న వ్యక్తి లోన్ రికవరీ ఏజెంట్ల నుంచి వేధింపులు అయితే వచ్చినట్లు, దీంతో ఆయన ఆర్బీఐకి ఈమెయిల్ చేశారు. దీన్ని పరిశీలించిన ఆర్బీఐ హెచ్డిఎఫ్సి బ్యాంకుపై కోటి రూపాయల జరిమానా కూడా విధించింది. అంతేకాకుండా లోన్ వసూలు చేసే విషయంలో కొన్ని నిబంధనలు పాటించాలని, ఉదయం ఎనిమిది గంటలలోపు రాత్రి ఏడు గంటల తర్వాత లోన్ రికవరీ ఏజెంట్లు ఎవరు కూడా ఇంటికి వెళ్ళి గొడవ చేస్తే మాత్రం కఠినతరమైన చర్యలు తీసుకుంటామని, తీవ్ర పరిణామాలు ఉంటాయని కూడా హెచ్చరించింది. ఇక అయినా కానీ వినకపోతే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు నేరుగా మీరు మెయిల్ చేయవచ్చని కూడా పేర్కొనడం జరిగిందనమాట. సో ఇది.